మనం ప్రార్థించిన ప్రతిసారి ఒకటి ప్రార్థించాలి, నా ఆత్మీయ నేత్రాలను తెరవజేయి ప్రభా. మనందరికీ తెలుసు గెహాజీ ఎలిషా ఒక మరి డిసైపుల్, ఆయన ఏం చేస్తాడు తెలుసా? భయపడుతూ వచ్చి ఎలిషాతో, అయ్యా మనం చంపడానికి వస్తున్నారు, రాజు పంపించాడు, మనం అయిపోయామంటే ఆ, ఎలిషా నవ్వు ఒక ప్రార్థన చేస్తాడు. ఏంటంటే, ప్రభా ఈయన ఒక ఈయన ఒక కళ్ళను తెరువు, ఈయన ఒక మనోనేత్రాలు తెరువు అన్నప్పుడు అప్పుడు అక్కడ స్పిరిచువల్ రెల్మ్లో చాలా గొప్ప సైన్యముగా రథాల మీద కాపాడడానికి, ఎలిషాని కాపాడడానికి అక్కడ ఉంటారు. అంటే ఎందుకు ఈ విషయాలు దేవుడు చెప్తున్నాడంటే, నీకు ఈరోజు కనబడినంత మాత్రం దేవుడు కార్యం చేయట్లేదని కాదు, నీకు ఈరోజు గర్భఫలం లేనంత మాత్రం దేవుడి చిత్తం దేవుడి చిత్తం లేదేమో, నేను ఇట్లనే ఉండాలేమో, వివాహం కావట్లేదన్నా, ఉద్యోగం రావట్లేదన్నా, అప్పుల బాధల్లో కృంగిపోయి ఉన్నావేమో, ప్రతి ఒక్క స్పిరిచువల్, మెంటల్, ఫిజికల్ బ్లెస్సింగ్స్ ఆగిపోవడానికి కారణం ఎన్నైనా ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, లేదు, ఒకసారి నన్ను చూడు, నేను నీకు సాయం. నువ్వు ఎప్పుడు నువ్వు డిస్కరేజ్ అయిపోతే భయంకర స్థితిలోకి మనం వెళ్తూ వెళ్ళిపోతాం. చెప్పాను ఒకరోజు ఆగస్ట్ మాసంలో పోయిన ఇయర్ ఎంతో కృంగుదలకు నేను గురయ్యాను. నాకు అసలు ఊపిరి ఆడినంత వరకు నేను ఆలోచించాను ఏంటంటే, నా లైఫ్లో ఎటువంటి బ్లెస్సింగ్స్ నాకు కనబడట్లేదు, ఇంకెందుకు అనేలాగా నేను వెళ్తాను. అంటే కృంగుదల, నిరుత్సాహం అట్లా వస్తుంది. ఈరోజు మన ప్రపంచంలో చూస్తే ఎక్కడైనా ఎక్కడ కూడా శాంతి సమాధానం లేదు. తినేవారు తింటున్నారు, ఉండేవారు ఉంటున్నారు, లేనివారు లేనివారు కానీ ఉన్నారు. ఎక్కడ కూడా మనశ్శాంతి లేకుండా విచ్చలవిడిగా జీవిస్తున్నారు. ఒక్కరు నచ్చట్లేదు వివాహానికి, ఇద్దరు ముగ్గురు నచ్చుతున్నారు, ఇద్దరు ముగ్గురితో జీవిస్తున్నారు. భయంకరమైన పోకడలో ఈ లోకం నుండి యవనస్తులు ఉన్నారు. కానీ నిన్ను నన్ను దేవుడు ఎన్నుకొని నా బిడ్డగా నువ్వు ఉండు, నా బిడ్డగా నువ్వు జీవించు అంటుంటే మనకి ఎంత కష్టమవుతుందో కదా. ఒక్క అడుగు నువ్వు దేవుని కోసం వెళ్ళడానికి ఆలోచిస్తున్నావు, కానీ దేవుడు ఎన్నో అడుగుల కోసము ముందుకు తీసుకెళ్ళడానికి వెయిట్ చేస్తున్నాడు. కానీ ఆయన చిత్తానుసారమైన ఒక్క అడుగు నువ్వు నువ్వు ప్రయత్నిస్తున్నావా? నీ చిత్తమే చేసుకుంటున్నావా? దేవుని చిత్తము చేస్తున్నారంట. ఎవరు? దూతలు. దూతల కంటే మనల్ని ఒక్క ఒక్క ఇంత ఎత్తుగా ఎక్కువ చేశాడు దేవుడు తెలుసా? దేవుడు తర్వాత మనుషులను చేసి మనుషుల తర్వాత దూతల్ని దేవుడు పెట్టారండి. ఆయన ఆర్డర్ అట్లా ఉంది. కానీ ఈరోజు మనము ఒక పాపం చేస్తే దూత అసహించుకుంటుంది మంచి, సరే ఈ బిడ్డకి ఎంత చెప్పినా కూడా అయ్యా ఈమె కార్యం నేను చేద్దామంటుంటే ముందుకెళ్తుంటే కార్యం ఈమెనే ఆపేసుకుంటుంది, ఈయననే ఆపేసుకుంటున్నాడు. నేను అపవిత్ర జీవితం, అవిశ్వాసం, అపనమ్మకం, నీపై శ్రద్ధ లేదు ప్రభు, నేను నమ్మట్లేదు, నీ కార్యం ప్రార్థించట్లేదు, వాక్యం చదవట్లేదు, అట్లీస్ట్ హృదయపూర్వకంగా ఒక పాటనా పాడట్లేదు నాయన. ఎందుకంటే దూతల పని ఏం తెలుసా? దేవుని సముఖంలో దేవుని ఆరాధిస్తున్నాయంట. నాలుగు